నువ్వు అడిగితే మీ అమ్మ రెండు లక్షలు కాదు ఇరవై లక్షలు ఇచ్చేది కదా, అసలు నువ్వు ఎందుకలా చేసావు చెప్పు అని ఆనందం నిలదీస్తుంది. కానీ లారీ ఏం మాట్లాడదు. పక్క నుండి అనన్య అన్నీ వింటూ ఉంటుంది. అసలు నీకు వచ్చిన ఆ డబ్బు అవసరం ఖచ్చితంగా సామాన్యం అయితే కాదు, అదైతే నాకు అర్థమవుతుంది కదా, ఏంటి చెప్పు, లేకపోతే దర్జాగా వచ్చి అమ్మ నాకు ఈ పని ఉంది చూసి అలాగే వచ్చి బుజ్జగించి మరి అడిగేదాన్ని కదా, కానీ ఎందుకలా చేసావు నాకు అర్థం కావట్లే అని చెప్పి ఆనంద బాధపడుతూ ఉంటుంది. అసలు ఆ రెండు లక్షల విషయంలో నువ్వేమి అడగకుండానే ఏ తప్పు జరుగుతున్న టెన్షన్తో ఇలా అడుగుతున్నాను. ఈ అమ్మకు నీ మీద ఏ కోపం లేదు తల్లి, ఎవరి మాటలు వాళ్ళు పడతావో, ఎక్కడ ఎవరు నమ్మి మాకు దూరం అయిపోతా చెప్పి మాకు భయం తప్ప ఇంకా ఏం లేదమ్మా అని చెప్పి ఆనందం నచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ అమ్మ మనసును అర్థం చేసుకో, ఏదైనా సమస్య ఉందనుకో, చుట్టూ ఉందనుకో నాతో చెప్పుకో అని ఆనంద బాధపడుతూ అడుగుతుంది. కానీ అప్పుడు కూడా లారీ ఏం మాడదు. నీకున్న ధైర్యంగా నేను ఉంటాను కదా అని చెప్పి ఆలోచించుకో, ఇదిగో చెప్పు అని చెప్పి ఆనంద అడుగుతుంది. ఇంకా చెప్పాల్సింది చెప్పేసి ఇంకా ఆనంద బాధగా వెళ్ళిపోతుంది. అప్పుడు కూడా లారీ ఏం మాట్లాడదు. కళ్ళ నీళ్ళు పెట్టుకొని వాళ్ళ అమ్మని చూస్తూ ఉంటుంది. అవును అమ్మని చెప్పేది నిజమే కదా, అనవసరంగా నేనే సమస్యను పెద్ద చేసుకుంటానా, ఫస్ట్లో అమ్మకి చెప్పేస్తే సమస్య ఉండదు కదా, ఇంతవరకు రాదేమో కదా అని చెప్పి లారీ ఆలోచిస్తుంటుంది. అని అప్పుడు ఆనందం వెళ్ళిపోయాక మెల్లిగా కామ్గా లారీని చూస్తూ తన దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకా లారీ సతమతం అవుతూ ఉంటుంది. ఇంకెలాగైనా అమ్మ చెప్తే బాగుండు అని చెప్పి అనుకుంటుంది. లారీ అని చెప్పి అనన్య వచ్చి చూస్తుంటే మీ అమ్మగారు మాట్లాడిన ఎమోషన్ డైలాగ్కి నువ్వు బాగా ఫీల్ అవుతున్నావేమో, ఏంటి పొత్తిరి పువ్వులాగా మీ అమ్మే తిరిగిపోతున్నావు ఏంటి అని చెప్పి అని అనగానే అవును అమ్మ చెప్పింది నిజమే కదా వదినా అని చెప్పి లారీ అంటూ ఉంటుంది. ఇదిగో మీ అమ్మగారు గో సామదాన దండోప్రయోగం చేస్తుంది కదా, నీకు అర్థం కావట్లేదు నీ విషయం తెలుసుకోవడానికి, ఆయన నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆయన ట్రాప్లో మళ్ళీ పెడుతూ ఉంటుంది. మళ్ళీ లారీ ఆలోచన పడుతుంది. సీరియస్గా అడిగితే నువ్వేం చెప్పట్లేదు అని చెప్పేసి మీ అమ్మ కావని చెప్పేసి నీతో ఇలా ప్రేమగా మాట్లాడి నీ విషయం తెలుసుకుంటుంది అని చెప్పి అననే అంటూ ఉంటుంది. ఎమోషనల్ టచ్ ఇచ్చింది. ఈ ఎమోషనల్ పడిపోయి నువ్వు అంతా చెప్పావే అనుకో, ఆ తర్వాత మీ అమ్మగారు అసలైన రూపం నువ్వు చూస్తావు అని అనన్య అంటూ ఉంటుంది. ఇంకా లారీ మళ్ళీ భయపడుతూ ఉంటుంది. ఇంకా అనన్య అలాగే లారీని చూస్తూ ఆ ఇంట్లో లేట్గా వచ్చావు, రియాక్షన్ ఎలాగ ఉందో ఒకసారి ఆలోచించుకో అని లారీ గుచ్చేస్తూ ఉంటుంది. ఇంకా లారీ లేటుగా రావడం అలాగే అబద్ధం చెప్పడం అంతా ఆనంద కోపం వచ్చి ఆ చెంప ఈ చెంప లారీని కొట్టడం అంతా గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా లారీ భయపడిపోతూ ఉంటుంది. ఇగో లారీ, వాస్తవానికి నేను ఇలాంటి డిస్కస్ చేయకూడదు, అయినా రిస్క్ చేసి నేను మంచిగా చెప్తున్నాను, నా మాట వింటావా లేదా మీ అమ్మగారు దెబ్బలు తింటావా అని నీ ఇష్టం అని అనన్య అనేసి ఇంకా వెళ్ళిపోతుంది. వదిన చెప్పు కరెక్టే కదా ఎలా మరి అని చెప్పి లారీ మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే ఇంకా బయట ఉండి ఏడుస్తూ ఇంకా డోర్ కొడుతూ ఉంటుంది. సమీర అలాగే దర్శన్ ఒకరికొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఇద్దరు దగ్గర అవుతానికి సిద్ధమవుతూ ఉంటారు. శరణ్ ఇంకా తట్టుకోలేకపోతుంది, ఇంకా బయట ఉండి కుమిలిపోయి ఏడుస్తూ ఉంటుంది. దర్శన్ సమీరని దగ్గరగా తీసుకుంటాడు. ఒకసారి దర్శన్ ఇంకా లేచి వెళ్ళిపోతాడు.
ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. సమీరకి అర్థం అయమని చూస్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి దర్శన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది, అడుగుతూ ఉంటుంది. ఏమైంది పక్కొచ్చావు అని సమీర్ అనగానే సోఫాలో పడుకుంటా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అదేంటి ఇక్కడికి వచ్చింది, హ్యాపీ గడపడకే కదా సమీర్ అనగానే హ్యాపీ అంటే ఇదేనా సమీరా అని దర్శన్ అన్న మాటలకి ఏం మాట్లాడుతుందని చెప్పి సమీర్ అడుగుతుంది. అయినా ఈ హనీమూన్ ప్రోగ్రామ్స్ ఎంత అరేంజ్మెంట్స్ అంతా వేస్ట్ అయిపోవడమా, ఏం బాగాలేదు, ఎందుకు హ్యాపీ మూడ్ని డిసప్పాయింట్ చేస్తున్నావు సమీర్ అనగానే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, మనం డిసప్పాయింట్ చేస్తాం అనుకుంది శరణ్యాను కదా, ఏం మాట్లాడుతావు అని ఇగో అరేంజ్మెంట్ అన్నీ శరణ్ అసహించుకొని తన దారి తను చూసుకొని వెళ్ళిపోవడం తప్ప అందరూ అసహించుకున్నాక మనం తప్పు చేయడం కాదు కదా సమీరా అని దర్శనం మాట సమీర ఏం మాట్లాడదు. సమీర శరణ్ ఇందా కోపంతో బాధతో ఒక మాట ఉంది గుర్తుందా అని దర్శనం గుర్తు చేస్తూ ఉంటాడు. కానీ సమీర ఏం అర్థం కాదు, ఇంకా అలా ఆలోచిస్తుంటాడు. ఇటువంటి చండాల ఆలోచన అత్తయ్య గారి పెంపకంలో మీకు వచ్చాయంటే నేను నమ్మను కాక నమ్మను అని చెప్పి అన్నమాట గుర్తుంచుకుంటారు. ఇదిగో అదంతా నిజమే కదా, మా అమ్మ పెంపకంలో ఏమైనా తప్పు చేయడం నేను ఎప్పుడు నేర్చుకోలేదు సమీర, నా మనసు ఎంత వీక్ మూమెంట్లో కూడా తప్పు చేయను. సమీర ఒక పాయింట్ నువ్వు ఆలోచిస్తున్నావా, సరే మనసులో లేదని చెప్పేసి ఆమె తాకడం కూడా ఇష్టపడలేదు. ఇదిగో తన దూరడానికి ఏదో చేస్తున్నాను, సైకిల్ బిహేవ్ చేస్తున్నాను, ఇదంతా ఎందుకు, అయినా ఏంటి ఎవరైతే ఏంటి తను బాగానే ఉంది కదా అని చెప్పి కళ్ళు మూసుకొని నేను కాపురం చేయొచ్చు కదా, నీతో జీవితాన్ని ఎంజాయ్ చేయలేనా ఏంటి అని చెప్పి ఎన్ని డ్రామాలు సరే మీద ద్వేషాన్ని చూపించడానికి మాత్రమే కదా, నేను కోల్పోలేను సమీరా. నీ మెడలో తాళి లేకుండా మా శరీరాలు కూడా కలవడం కూడా చాలా తప్పు, ఆడి విలువ లేని పని నేను చేయను అని దర్శన్ అన్న మాటలకి సమీర ఇంకా ఏం మాట్లాడ మౌనంగా అన్ని వింటూ ఉంటుంది. నా కేట కోల్పోను సమీర దర్శన్ మాటలకి దర్శన్ నాకు అన్ని తెలుసు, నేను నచ్చింది ఈ మంచి గుణం ఈ వ్యక్తిత్వమే కదా, కాకపోతే నీతో ఏకాంతంగా ఇంత రొమాంటిక్ అట్మాస్ఫియర్లో ఉన్నాను కదా ఎందుకో నన్ను నేను అని సమీర అనుకోనే ఇదిగో తొందరలోనే సరే మన మధ్యలో వెళ్ళిపోతుంది, అప్పుడు అమ్మ చెప్పి నేను పెళ్లి చేసుకుంటాను చెప్పి అప్పుడు ప్రతిక్షణం ఇలా రొమాంటిక్గా బతకచ్చు, అంతవరకు మన మధ్య ఈ దూరం తప్పదు అని దర్శన్ అంటూ సరే వెళ్ళి పడుకోని చెప్పి దర్శన్ సోఫాలో పడుకుంటాడు. నా ప్లాన్ అన్నీ ఒక్కసారిగా అన్నీ నాశనం చేశాక దర్శన్ అని చెప్పి సమీర చూస్తూ ఇంకా బాధపడుతూ ఉంటుంది. నా కాపు నిలబడుకొని చెప్పేసి అత్తయ్య ఇచ్చిన ధైర్యంతో నేను ఉన్నాను, కానీ నా ప్రయత్నాలు ఏమి ఆయన మనసులో నాపై ప్రేమ పుట్టించలేకపోయింది కదా, ఆయన దర్శనం వరకు ఆయన క్లియర్గానే ఉన్నారు కదా అని సరేనే బాధపడుతూ ఉంటుంది. ఆయన అన్నట్టు మనసు మనసు కలుస్తుంది కదా బంధం ఉన్నట్టు, ఆయన కేవలం నా మెడలో తాళి ఉంది, ఆయన ఎప్పటికి నేను ఆయన భార్య అని చెప్పి నాకు అర్థమైపోయింది. ఈ రాత్రితో పూర్తిగా దర్శన్ గారు సమీర సొంతం అయిపోతున్నారు కదా, ఇక నేను ఆయన జీవితంలో ఉండడం కరెక్ట్ కాదు, నేను వెళ్ళిపోతే నేను సంతోషంగా ఉంటారని చెప్పి సరే నేను తీసుకుంటూ ఉంటుంది. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య నమ్మకాన్ని ఒమ్ము చేశాను సరే ఆయన ఏం కాదు, నేను ఇంకా దర్శనంగా సంతోషంగా వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి సరే ఏడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. సమీర లేచి చూస్తుంది, ఇదేంటి దర్శన్ లేడు అని చెప్పేసి టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. సరే బయటికి గెంటిచాడు కదా, మళ్ళీ ఇదేంటి డోర్ తీశాడు ఏమైంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఇంకా సమీర బయట చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత సమీర ఇంకా లేచి ఇంకా తన తలలో ఉన్న మల్లెపూలు అలాగే తన జుట్టు అంతా చెరుపుకుంటూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ నైట్ అయినట్టు ఇంకా బిల్డప్ ఇవ్వడానికి ఇంకా అన్ని ప్రయత్నం తను చేస్తూ ఉంటుంది.
చిత్ర సమీర కాల్ చేస్తుంది. ఆ చిత్ర చెప్పు అని సమీర అనగానే దర్శన్తో హనీమూన్ అని చెప్పేసి ప్లాన్ చేసావు కదా, అది వర్కౌట్ అయిందా అని చిత్ర అనగానే ఆ హనీమూన్ ప్రోగ్రామ్ అంతా అన్ని ఏర్పాట్లు అయ్యాయి, నా ఆశ నిరాశ అయిపోయింది, సమాధి అయిపోయింది, చేసాడని చెప్పి సమీర అన్న మాటలకి అప్పుడు సరైన విని ఆగుతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి చిత్ర అంటూ, అదేంటి దర్శన్కి నిజంగా క్యారెక్టర్ వీకా అని చెప్పి చిత్ర అనగానే, వాడి క్యారెక్టర్ ఏం స్ట్రాంగే ఏం కాదు సరే అని గది బయటికి గెంటేసి శోభన సెటప్ అంతా రెడీ చేసుకున్నాక చావు కబుర్ చల్లగా చెప్పినట్టు అని చెప్పి ఇంక దర్శనం మాటలను సమీరకి చిత్ర చెప్తుంటుంది. ఆ మాటను సరైన వింటూ ఉంటుంది. సమీర చెప్పిన మాటలన్నీ వింటూ ఇది ఎలాగైనా దర్శన్ లొంగ తీసుకొని హనీమూన్ పేరుతో వాడితో బిడ్డను కాదని చెప్పి నేను అనుకున్నాను అని ఇంకా సమీర ప్లాన్ మొత్తం అంతా సరైన విని షాక్ అవుతుంది. ఒక పక్క ఆనందపడుతూ ఉంటుంది. ఇప్పుడున్న సరైన రేపు బయట పంపించాక అప్పుడు వాళ్ళ అమ్మకు ఒప్పించి నన్ను పెళ్లి చేసుకుంటాడంట, అప్పుడు దాకా ఇలాగే దూరంగా ఉండాలని చెప్పి దర్శనం మాటలని సమీర బాధగా చెప్తుంటుంది. ఆ మాటని సరైనగా చాలా సంతోషపడుతుంది. సమీర ప్లాన్ విని ఒక పక్క షాక్ అవుతుంది, బాధపడుతుంది. కానీ ఎలాగైనా సరే దర్శన్ని అలాగే సమీరాన్ని దూరం పెట్టాలని చెప్పి సరే అనుకుంటుంది. హనీమూన్ అయ్యాక ఆ బిడ్డను అడ్డం పెట్టుకొని ఆనందభైరవి ఇంటికి ఆ బిడ్డతో నేను కోడలుగా ఇంట్లోకి వెళ్ళాలని చెప్పి నేను భారీ స్కెచ్ వేశాను అని సమీర అంటూ, కానీ దర్శన్ నా ప్లాన్ అంటే అట్టర్ ఫ్లాప్ చేశాడు అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఆ మాటలు సమీరకి ఇంకా కోపం వస్తుంది. ఎమోషన్ ఎథిక్స్ అంటూ ఇదిగో ఎమోషన్స్తో ఎథిక్స్ అంటూ మాట్లాడుతూ ఆనంద భైరవి దెబ్బతీసే వజ్రాయుధాన్ని నా చేతికి అందకుండా చేశాడు అని చెప్పి ఆయన సరే వదలనే, ఈ ట్రిప్ అయ్యే లోపుకల్లా ఎలాగైనా సరే దర్శన్ నా సొంతం చేసుకుంటా అని చెప్పి సమీర అన్న మాటలు ఇంకా సరైన వింటూ ఉంటుంది. ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. నా వల్మొత్తలో డీప్ అవ్వకుండా నేను వదిలిపెట్టను అని చెప్పి సమీర అదే పనిగా చిత్రతో మాట్లాడుతూ ఉంటుంది. సరే ఉంటానని చెప్పి సమీర ఒకసారి వెనక్కి చూస్తుంది. ఎదురుగా శరణ్య ఉంటుంది. ఒకసారిగా సమీర షాక్ అవుతుంది, నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసి సమీర అనగానే, నేను ఊహించింది నిజమైంది, అంతా కరెక్ట్గా అనుకున్నాను అనమాట. అంటే నువ్వు దర్శన జీవితంలోకి వచ్చింది ప్రేమతో కాదు, ఆ ఆస్తి కొట్టని విషపు ఆలోచనతోనైనా. మా ఆయనకి పెళ్ళైన సరే పిచ్చి ప్రేమలో వెంటపడుతున్నావు, నీ మోసం ఆయనకు అర్థం కాక పిల్లల్ని కూడా చేతుల్లో చూస్తున్నాడు కదా అని సరైన మాటలు సమీర బాధపడుతుంది, షాక్ అవుతూ ఉంటుంది టెన్షన్తో. అలాగే శరణ్య చూస్తుంటుంది. ఇంకా శరణ్యకి ఇంకా చాలా ఆవేశం వస్తుంది. పిచ్చిదాన్ని నాకు అన్ని తెలిసిపోతాయి, కానీ ఆయన ఎలా కన్విన్స్ చేయాలో నాకు అయితే అర్థం కావట్లేదు, కానీ తెలుస్తాను నీ సంగతి తప్పక తెలుస్తాను అని చెప్పి శరణ్య వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను ఎలా వదిలితే అన్నం పని చేస్తాను, నీ కళ్ళను ఎప్పుడు నిజం కానివ్వను, ఎప్పటికీ ఆనందపడి కోడలు కానివ్వను, ఆ ఇంటికి గుమ్మం కూడా నువ్వు తాకలేవు, ఇప్పటి వరకు ఆయన జీవితం అడ్డుగా ఉన్నా అనుకున్నా, ఇక నుండి నా భర్త నేను కాపాడుకొస్తుంది నేనేలే అని శరణ్య అంటూ ఆయన విడిచి ఎక్కడికి వెళ్ళను, ఇప్పుడు నీ సంగతి ఎలా చెప్తాను చూడు అని చేసి శరణ్య మాటలకి ఏం చేస్తావు, ఏమి చేయలేదు శరణ్య, నీ ముందు ఏంటో నిజం చెప్పినా సరే నువ్వు మాత్రం ఏం చేయగలవు చెప్పు. ఇలా బయటకు మూతి కూర్చుకొని గో ఒక వేస్ట్ పీస్ లాగా మూల కూర్చొని ఏడవాల్సిందే. ఇప్పుడు నేను లోపల ఏం చేస్తాను తెలుసా, ఇదిగో పద్ధతిగా మీ ఆయన ఏం చేయకపోవచ్చు, కానీ లోపలికి వెళ్ళి పాలలో మత్తు మందు కలిపాను అనుకో, అప్పుడు మత్తులో ఏమైనా చేస్తాడుగా అని సమీర నవ్వుతూ ఉంటుంది. ఇంక శరణ్యకి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది, ఇంకా ఆవేశంగా చూస్తూ ఉంటుంది. ఇంకా సమీర ఇంక చెప్పాల్సింది చెప్పేసి ఇంకా చాలా కోపంగా లోపలికి వెళ్తుంది. శరణ్య ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. సమీర ఇంకా లోపలికి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. శరణ్య వెనకాల వచ్చి ఇంకా డోర్ కొడుతూ ఉంటుంది.
అక్కడ కాంచన ఏమో ఈ ఇంట్లో చోటు దొరికింది కదా, ప్రశాంతంగా నా బతుకు ఇలా ఉంటే ఎక్కడున్నా నా మొగుడు వచ్చి తగలడ్డాడు ఏంటి నా ప్రాణానికి, గో అసలు నిన్నంటే తప్పించుకున్నాను లేదనుకో ఏంటి చింతపండు పులుసు అయ్యేదానిగా నేను అని కాంచన టెన్షన్ పడుతుంది. అప్పుడే అమ్మ అని చెప్పి అనన్య వస్తూ ఉంటుంది. కాంచన టెన్షన్ పడడం గమనిస్తుంటుంది, ఏమైంది ఇలా ఉందని చెప్పి అనన్య అనుకుంటూ అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది.